కూటమి ప్రభుత్వం అరాచకాలు పతాక స్థాయికి చేరాయి. ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా భావించే పత్రికా స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తున్నారు. నిజాలు రాసే కలాలను, వాస్తవాలు చెప్పే గళాలను నిరంకుశంగా అణగదొక్కుతున్నారు. రాజకీయంగా మీరు వాళ్ళ మీద, వాళ్ళు మీ మీద విమర్శలు, ఆరోపణలు చేసుకోండి, అంతేగాని మీడియా జోలికి రావడం సరైన విధానం కాదు. వ్యక్తిగత ద్వేషంతో పత్రికలపై దాడి చేసి విధ్వంసం సృష్టించడం హీరోయిజం అనుకుంటున్నారా? పత్రికా కార్యాలయపై దాడులు చేయించి ఆనందం పొందుదామనుకుంటున్నారా? అసలు సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇదే పోకడతో ముందుకు వెళితే భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని తెలుసుకునే పాలన చేసుకుంటే మంచిది. లేదు, మేము ఇలాగే ఉంటామంటే మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేమో. ఇక గత 4-5 రోజులుగా సాక్షి కార్యాలయంపై టీడీపీ రౌడీలు సృష్టిస్తున్న బీభత్సం కోసం తప్పనిసరిగా మాట్లాడుకోవాలి. ఏది నిజం, ఏది అబద్ధం అనేది ప్రజలకు తెలియాలి. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా సాక్షి మీడియాను ఏ విధంగా శాశ్వతంగా అంతం చేయాలి, ఏ విధంగా గొంతు నొక్కాలని ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్న విశ్వ ప్రయత్నాలు ఫలించడం లేదు. చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా అవుతుండడంతో జీర్ణించుకోలేకపోతున్న తరుణంలో సాక్షి డిబేట్లో ఓ సీనియర్ జర్నలిస్ట్ అమరావతిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను అస్త్రాలుగా మలుచుకొని టీడీపీలోని కొందరు గూండాలను రెచ్చగొట్టి సాక్షి కార్యాలయాలపై దాడులకు ఉరికల్పి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టుగా భావించాలి. ఈ ఎపిసోడ్ మొదటి నుంచి గమనిస్తే వ్యాఖ్యలు చేసిన వ్యక్తి సీన్లో కనిపించడం లేదు. ఆ డిబేట్ నిర్వహించిన కొమ్మినేని శ్రీనివాసరావును టార్గెట్ చేసినట్టుగా వాస్తవ పరిస్థితులు అద్దం పడుతున్నాయి. కొమ్మినేని శ్రీనివాసరావు భుజాలపై గన్ను పెట్టి సాక్షి యాజమాన్యాన్ని, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతీపై అనిరాని మాటలు అనిపిస్తూ తాత్కాలిక ఆనందాన్ని పొందుతున్నారంటూ వైసీపీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇక టీస్ పేపరు, బాత్రూమ్ పత్రికలకు ఆనందాన్ని కలిగించడానికి చంద్రబాబు ప్రభుత్వం సాక్షి మీడియాపై ఎప్పటి నుంచో టార్గెట్ చేస్తున్న సంగతి తెలిసిందే. దీనిలోని భాగంగానే ఓ సీనియర్ జర్నలిస్ట్ అమరావతిపై చేసిన వ్యాఖ్యలను తమకు అనుకూలంగా మలుచుకొని టీడీపీలోని కొందరు గూండాలను ఉసిగొల్పి సాక్షి కార్యాలయంపై దాడులకు పాల్పడినట్టు 4-5 రోజులుగా జరుగుతున్న సంఘటనలు ప్రత్యేక సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. దీన్ని ఎవరు అవునన్నా కాదన్నా ముమ్మాటికి కుట్రే అంటూ మెజారిటీ ప్రజానీకం అభిప్రాయపడుతుంది. అమరావతి మహిళల పేరుతో తొలుత సాక్షి మీడియా కార్యాలయంపై దాడి చేసిన పసుపుదండుపాలెం బ్యాచ్ మరో అడుగు ముందుకేసి ఏలూరు సాక్షి కార్యాలయంపై పెట్రోలుతో దాడి చేసి ఫర్నిచర్కి నిప్పి పెట్టి బీభత్సాన్ని సృష్టించారు. అయితే ప్రభుత్వంలో మేమే తోపులో, మాకంటే ఎవరూ లేరు, నేను లెగిస్తే మనిషిని కాదు, తాట తీస్తా, అది తీస్తా, ఇది తీస్తా అంటూ పలు వేదికలపై పూనకం వచ్చేలా ఊగిపోయే ఆ ముసుగు వీరులు ఒక్క మాటైనా మాట్లాడకపోగా కనీసం ఖండించే పాపానికి కూడా పోలేదు. అంటే దీని వెనక ప్రభుత్వంలోని పెద్దల హస్తం ఏ విధంగా పనిచేస్తుందో చిన్న పిల్లవాడికి కూడా అర్థమవుతుంది. సాక్షి కార్యాలయాలపై పచ్చదండుపాలెం బ్యాచ్ విధ్వంసకాండ కొనసాగించారు. కూటమి ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే కొందరు రౌడీలు బీభత్సం సృష్టించారు. అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీకి చెందిన ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణారెడ్డి, బీజేపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అదే నియోజకవర్గానికి చెందిన TDP incharge Nallamilli Manoj Reddy, Janasena party సమన్వయకర్త రావాడ నాగుల నేతృత్వంలో ముష్కరులు దాడికి పాల్పడినట్టు ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో అడ్డుకోబోయిన పోలీసులపై గూండాలు విరుచుకుపడి వారిని కూడా గాయపరిచారు. అంతటితో ఆగకుండా సాక్షి కార్యాలయం ఫర్నిచర్ను ధ్వంసం చేసిన ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎన్ఆర్పేటలోని సాక్షి కార్యాలయం వద్ద దెందులూరు నియోజకవర్గానికి చెందిన వందల మంది టీడీపీ గూండాలు దాడి చేసినట్టు తెలుస్తుంది. గత 4-5 రోజులుగా పచ్చగూండాలు సాక్షి కార్యాలయంపై చేస్తున్న దాడులను జాగ్రత్తగా గమనిస్తే ఈ దాడులు పక్కా పథకం ప్రకారం చేసినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా మీడియాపై దాడి అంటే ప్రజాస్వామ్యంపై దాడి చేసినట్టే. హింసాత్మక చర్యలు భవిష్యత్తులో తీవ్ర పర్యవసానాలకు దారితీస్తాయి. ఇప్పటికైనా వీటినన్నిటినీ వదిలేసి ప్రజలకు ఏ హామీలైతే ఇచ్చారో వాటిని అమలు చేసే దిశగా అడుగులు వేస్తే మీ ప్రభుత్వానికి మంచిది, లేదంటే అంతే.